హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా నిన్న మండే కదా, పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. సో ఇంకా మొన్నటి పాలు కూడా అలానే ఉన్నాయి. ఇంకా అవి ఇవి కలిపి అయితే రెండు గిన్నెలలో పాలైతే స్టవ్ మీద పెట్టేశానండి. తర్వాత అయితే నేను ఇక్కడ రైస్ కడుగుతున్నానండి. ఈ స్టీల్ గిన్నెలలో వండుతున్నప్పటి నుంచి అయితే మంచిగా అనిపిస్తుందండి. స్టీల్ గిన్నెలు ఏంటంటే అవి అంటే తోముకోవడం కూడా చాలా ఈజీ అండి. మన అల్యూమినియం ఏంటంటే తోమినా కానీ అంత తెల్లగా అనిపించదండి. స్టీల్ మాత్రం మనం కొంచెం మంచిగా తోమినా కానీ మెరుస్తూ ఉంటాయండి. సో నాకైతే భలే అనిపిస్తున్నాయి గిన్నెలు వాడుతున్నప్పటి నుంచి అయితే. ఇంకా కొన్ని కొన్ని అయితే కొనుక్కోవాలండి. సో ఇంకా ఇక్కడైతే నేను నార్మల్గా రైస్ కడిగేసి తర్వాత అయితే ఫ్రెష్ వాటర్ ఉంటాయి కదా, అవైతే పోస్తున్నానండి. ఇంకా వాటర్ పోసి అయితే పక్కన పెట్టేసానండి. వాటిపైన మూత పెట్టేసి అయితే కొద్దిసేపు నానాక ఇంకా అవి కూడా స్టవ్ మీద పెడతానండి. ఈ లోపు అయితే ఇంకా పాలు కూడా కాగాయండి. పాలు కాగానే ఇంకా కొన్ని తీసి పక్కన పెట్టేశానండి. పెట్టి మిగతావైతే ఇంకా మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నాను. నిన్నటి పాలు కదండి, అవి అయితే తోడేద్దామనేసి ఇంకా వేరే చెంబులో పోసానండి. సో అవి ఏంటంటే మళ్ళీ టీ పౌడర్ వేయగానే విరిగిపోయినట్టు అవుతున్నాయండి. అందుకనేసి ఇంకా కొంచెం ఫ్రెష్ పాలే టీ అయితే పెడుతున్నానండి. మిగిలిన పాలు అయితే తీసి చెంబులో పోసాను. సో ఇంకా టీ కూడా పెట్టేశానండి. తర్వాత అయితే ఈ స్టవ్ మీద ఇంకా పల్లీలు వేయించుకుంటున్నానండి. పల్లీ చట్నీ కోసం అయితే నిన్న దోశకు పట్టానండి. సో ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ దోశనే. ఇక్కడైతే పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో అయితే ఇంకా నేను ఆయిల్ చాలా తక్కువగా యూస్ చేస్తున్నానండి. సో గిన్నె అయితే పెద్దగా ఏం అడగంటట్లేదు, కొంచెం అడగంటినా కానీ దాన్ని ఈజీగానే క్లీన్ చేయడానికి అవుతుందండి. ఇంక ఇక్కడైతే పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా దీన్ని అయితే సిమ్లో పెట్టేసి కలుపుతూ అయితే పల్లీలను అయితే మంచిగా ఫ్రై చేసుకున్నానండి. పల్లీలు అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకున్నాను, మా పిల్లలు తింటారండి. సో కొన్ని తీసి పక్కన పెడదామనేసి అయితే కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. సో ఇంకా ఈ ఆయిల్లో వేగిన పల్లీలు అంటే అయితే మా పిల్లలకు చాలా ఇష్టం అండి. సో అందుకనేసి అప్పుడప్పుడు ఇలా తీస్తూ ఉంటాను. ఇంకా నేను ఇవి వేయించుకుంటుంటే టీ అయితే మరిగిపోయిందండి. ఇంకా మా హస్బెండ్కి అయితే టీ కప్లోకి కూడా పోసి ఇచ్చేసానండి. ఇంకా మా బాబుకి ఏంటంటే రీసెంట్ టైంలో అయితే ఈ పాలల్లో చపాతీ చేసుకొని తినడం చాలా ఫేవరెట్ అయిపోయిందండి. పొద్దు పొద్దున్నే ఇంకా ఇదే తింటున్నాడు. ఇంక ఇప్పుడు కూడా నైట్ చేసిన చపాతీ ఒకటి ఉంటే దాన్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చేసి గిన్నెలో అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే కొంచెం చిన్నగానే కట్ చేస్తున్నాను, అంటే పీసులు చిన్నగా చేస్తున్నానండి. పాలల్లో నానేంటంటే మళ్ళీ అవి కొంచెం పెద్దగా కనిపిస్తున్నాయి. బాబుకైతే గొంతులో తడుతుందండి తింటుంటే. సో అందుకనేసి చాలా చిన్న చిన్న పీసులుగా అయితే మొత్తాన్ని ఇట్లా కట్ చేసి గిన్నెలోకి వేసుకున్నానండి. ఇంకా తర్వాత దీంట్లో కొంచెం చక్కెర కూడా వేస్తున్నానండి. ఇంకా షుగర్ లేకుంటే అయితే అస్సలు తినరండి. అందుకనేసి ఇంకా షుగర్ వేసి పైనుంచి అయితే వేడి వేడి పాలు పోసేసానండి. అది కొద్దిసేపు నానితే అయితే ఇంకా మా బాబుకు అంటే బాగా నచ్చుతుందండి. వెంట వెంటనే తినిపిస్తే నచ్చట్లేదు. సో అందుకనేసి కొద్దిసేపు పక్కన పెట్టేశానండి. ఈ గ్యాప్లో ఇంకా మా హస్బెండ్ టీ కూడా తాగేశారు. టీ తాగాకైతే ఇంకా మా హస్బెండే బాబుకైతే తినిపించేశారండి. నేనేమో ఇంక ఇక్కడ కిచెన్లో అయితే ఫస్ట్ చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా గోరుచిక్కుడుకాయ ఉంటుంది కదా, అదైతే ఈరోజు మా హస్బెండ్ నాకు క్లీన్ చేసి ఇచ్చారండి. ఇంకా నాకు చాలా టైం అయిపోతుంది అనేసి దాన్ని క్లీన్ చేస్తూ ఉంటే, నేను ఈ పని చేసుకుంటూ ఉంటే తనైతే నాకు అది మొత్తం అంటే నా
క్లీన్ చేసి అయితే ఇచ్చేసారండి. ఇంకా నేనైతే కర్రీ చేయడం కూడా స్టార్ట్ చేశాను. ఇందాక పల్లీలు వేయించాను కదండి, ఆ గిన్నెలోనే
కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. నిన్న రసం చేశానండి, అదే కళ్యాణ రసం, అదైతే కొంచెం ఉందండి. సో గోరుచిక్కుడుకాయ ఫ్రై ఇంకా అదైతే కాంబినేషన్ బాగానే ఉంటుందని ఇది చేస్తున్నానండి. ఇంకొక స్టవ్ మీద అయితే నేను రైస్ కూడా పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే ఇవి పచ్చిమిర్చి ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఇంకా అదైతే వేసుకుంటున్నానండి. అది వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇంకా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకొని ఇంకా దాంట్లో అయితే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇంకా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకా తర్వాత అయితే మంచిగా కడిగి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఉంటాయి కదా, ఇంకా అవైతే దీంట్లోకి వేసుకుంటానండి. ఈ గోరుచిక్కుడుకాయలు అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. కర్రీ అయితే ఇంకా హై ఫ్లేమ్లో పెట్టామనుకో అది తొందరగా అంత తొందరగా అయితే ఉడకదండి. పైన మాడిపోయినట్టు ఉంటుంది, లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. మనం సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకో కర్రీ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుందండి. సో నేను ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కూడా మొత్తం వేసుకొని ఇంకా అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. కలుపుకొని దీనికైతే ఇంకా మూత పెట్టేశాను. మూత పెట్టి అయితే ఫైవ్ మినిట్స్కి ఒకసారి మధ్యలో అయితే కలుపుతూ ఉన్నానండి. ఇంకా నేను మా పాపకి బ్రష్ చేయించడానికని తీసుకెళ్ళానండి బయటికి. నేను బ్రష్ చేపించి ఇంట్లోకి వచ్చేలోపు కొంచెం అయితే ఇంకా అది మాడినట్టే అయిందండి. సో స్టీల్ది కదా, కొంచెం తొందర తొందరగా కలుపుతూ ఉండాలి, ఫైవ్ మినిట్స్కి ఒకసారైనా టూ మినిట్స్కి ఒకసారైనా. సో ఇంక ఇక్కడైతే నేను తర్వాత దోశ పిండి అయితే తీసుకున్నానండి కలిపి పెట్టుకుందాం అనేసి. దోశ పిండి చూడండి ఎంత బాగా ఫర్మెంట్ అయిపోయిందో. ఇంకా దోశ పిండిలో అయితే కొంచెం పిండి తీసి పక్కన పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసి కలుపుకుంటాం కదండి. సో ఇంక ఇక్కడైతే అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొక సైడ్ అన్నం అవుతుంది, ఇంకో స్టవ్ మీద అయితే కర్రీ అవుతుంది కదండి. ఇంకా అవి రెండు అయిపోగానే దోశలు వేయడం కూడా స్టార్ట్ చేస్తానండి. సో ఈరోజు పొద్దున్నే మా హస్బెండ్ అయితే వాకింగ్కి వెళ్ళారండి. ఇంకా మా హస్బెండ్ వాకింగ్కి వెళ్తే ఏంటంటే పిల్లలు నన్ను సరిగా పని చేసుకొనివ్వరండి. తను వచ్చే వరకు ఇంకా నేను కొంచెం ఖాళీగానే ఉన్నాను. కొన్ని బట్టలు సర్దేటివి ఉంటే అవైతే సర్దానండి. సో తను రాగానే ఇంకా నా పని నేను స్టార్ట్ చేశాను. నేనేమో కొంచెం అంటే ఎర్లీగానే లేచాను పని చేసుకుందాం అనేసి. ఇంకా లేచేసరికి తను లేడు కదా, తను లేకపోయేసరికి ఇంకా పిల్లలైతే నన్ను అసలు కదలను కూడా కదలనివ్వలేదండి. ఇంకా మా హస్బెండ్ రాగానే ఇంకా నాకైతే కొంచెం హెల్ప్ చేశారండి ఈరోజు పనిలో అయితే. ఇంకా అందుకనేసి పని ఫాస్ట్గా అయిపోయింది. మెయిన్గా గోరుచిక్కుడుకాయ ఉంది కదా, అది క్లీన్ చేయడానికి నాకైతే హాఫ్ అన్ అవర్ టైం అయినా పడుతుందండి. సో ఇంకా హాఫ్ అన్ అవర్ టైం నేను ఇల్లు ఊడ్చి అటు ఇటు పని చేసేలోపు మా హస్బెండ్ అయితే దాన్ని మొత్తం క్లీన్ చేశాడండి. ఇంకా తను అది క్లీన్ చేసేటప్పుడు కూడా మా పిల్లలు అయితే ఇంకా వాళ్ళు కూడా చేస్తా అనేసి ఇంట్లో మొత్తం ఎగజల్లారండి. ఇంకా నేను ఎలాగో ఇల్లు ఊడ్చేస్తాను కదా అనేసి ఇంకా మేము కూడా ఏమనలేదు, వాళ్ళని ఆడుకుంటే ఆడుకోనిలే అనేసి వదిలేసానండి. ఇంక ఇక్కడైతే నేను నా పని చేసుకుంటూనే మధ్య మధ్యలో కర్రీ అయితే కలుపుతూ ఉన్నానండి. ఇంక ఇందాక చెప్పాను కదా, నేను పాపకు బ్రష్ చేయించడానికి వెళ్ళినప్పుడే కర్రీ కొంచెం అడుగంటినట్టు అయిందనేసి.
ఇంకా అది ఇప్పుడే అండి ఒకసారి అయితే మంచిగా కలుపుకొని ఇంక ఇప్పుడు దాంట్లో కావాల్సిన కారం, ధనియాల పొడి, కొంచెం ఉప్పు అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బాగా కలుపుకొని ఇంకొక వన్ మినిట్ అలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. సో గోరుచిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేశారనుకో మీకు ఫేవరెట్ అయిపోతుందండి. నాకు కూడా ఒకప్పుడు అస్సలు నచ్చకపోతుండే, ఇంక ఇప్పుడు నాకు కూడా చాలా ఫేవరెట్. సో ఇంక ఇక్కడ నేనైతే దోశలు వేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా కర్రీ అయితే అయిపోయింది కదా, దించి పక్కన పెట్టేశానండి. ఈలోపు రైస్ కూడా అయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా దోశలు అయితే ఫస్ట్ మా పిల్లలకి వేసిస్తున్నానండి. ఇంకా ఎట్లాగో వాళ్ళు తినడానికి టైం పడుతుంది. సో వాళ్ళు తినే గ్యాప్లో ఇంకా తర్వాత మా హస్బెండ్ కోసం కూడా దోశలు వేసానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో పూజ చేస్తున్నారండి. పిల్లలు తినేటప్పుడు అయితే నేను పిల్లలకి ఏంటంటే ఈరోజు కొంచెం ఎర్లీగానే స్నానం చేపించానండి. ఇంకా స్నానం చేపించాక బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాను. ప్రతి మండే ఇంకా మేమైతే ఇంట్లో పూజ చేస్తామండి. ఇంకా మా హస్బెండ్ పూజ చేస్తుంటే మా పిల్లలిద్దరూ వెళ్ళి ఒకటే గోలండి. ఇంకా ఒకరేమో పూలు పెడతా అనేసి, ఒకరేమో బొట్టు పెడతా అనేసి. సో ఇంకా నేనైతే వాళ్ళను కొద్దిసేపు అలా పెట్టనిచ్చి ఇంకా తర్వాత అయితే ఇంట్లోకి తీసుకొని వచ్చానండి. అంటే పూజ గదిలోంచి. ఇంకా అక్కడ ఉంటే మా హస్బెండ్ని ప్రశాంతంగా పూజ కూడా చేసుకొనివ్వరండి. సో అందుకనేసి వాళ్ళనైతే తీసుకొని వచ్చానండి. అన్నీ ఏది పడితే అది ముట్టుకుంటూ ఉంటారు. ఇంకా మా బాబు అయితే మెయిన్గా మనం దీపారాధన చేస్తాం కదండి, ఇంకా ఆ దీపాన్నే ముట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాడండి. సో అందుకనేసి ఇంకా పిల్లల్ని అయితే ఎక్కువసేపు పూజ గదిలో ఉంచమండి. ఇంకా తీసుకొని అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెడితే వాళ్ళైతే తింటున్నారండి. ఇంకా తర్వాత అయితే మా హస్బెండ్కి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టానండి. తిన్నాకైతే ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి ఇంకా పాప స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వాళ్ళు వెళ్ళాకైతే నేను బాబుని పడుకోబెట్టి వీడియోస్ ఎడిటింగ్ పని చేసుకున్నానండి. సో ఇంకా బట్టలు అవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసాను. ఇంకా అదంతా వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ కూడా మా హస్బెండ్కి అయితే టీ పెట్టించానండి. తను అంటే రావడమే త్రీ ఓ క్లాక్ అలా వచ్చారండి. రాగానే లంచ్ చేశారు. ఇంక ఇప్పుడైతే టీ తాగి మళ్ళీ పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికని వెళ్తున్నారండి. ఇంకా తను వెళ్ళగానే నేనైతే ఈ బోళ్ళన్నీ తోమేస్తున్నాను. అంటే పాప స్కూల్ నుంచి వచ్చే వరకు పనంతా కంప్లీట్ చేసుకోవాలనేసి ఆల్రెడీ ఇల్లు కూడా ఊడ్చేసానండి. ఇంకా నేను ఈ బోల్ తోముతుంటే అయితే మా బాబు మామూలుగా ఏడవట్లేదండి. మా హస్బెండ్ అయితే ఇంకా బయటికి వెళ్తున్నారు కదా, బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మా బాబుని తీసుకెళ్ళాలండి, లేకపోతే ఇంకా ఏడుస్తూనే ఉంటాడు. ఇంక ఇప్పుడేమో పాపను స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నారు కదా, సో అందుకనేసి బాబునైతే తీసుకెళ్ళలేదండి. ఇంకా తను ఏడుస్తున్నా కానీ వదిలేసే వెళ్ళారు. ఇంకా మా హస్బెండ్ వెళ్ళినందుకు మా బాబు అయితే ఫుల్ సేపు ఏడ్చాడండి. ఇంకా తను ఏడుస్తూ ఉంటే అయితే నేను ఎండు ద్రాక్ష ఉంటాయి కదా అవి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఇచ్చాను. ఇంకా అవి కొన్ని తిన్నాడు కానీ అవి తిన్నా కానీ తనకి మళ్ళీ గుర్తొచ్చినప్పుడల్లా ఏడుస్తూనే ఉన్నాడండి. మా హస్బెండ్ వచ్చే వరకు కూడా మా బాబు అయితే ఏడుస్తూనే ఉన్నాడండి, అస్సలు ఊరుకోలేదు. ఇంకా నేను ఏడిస్తే ఏడవని అనేసి నా పని నేనైతే చేసుకుంటున్నానండి. పొద్దున్నుంచి ఉన్న బోళ్ళు అండి ఇవైతే చాలా బోళ్ళు అయిపోయాయి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలోనేమో నేను బాబుని పడుకోబెట్టి వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేశానండి. అంటే చాలా షార్ట్ వీడియోస్ ఉండే, ఇంకా అవన్నీ కూడా ఈరోజు అయితే ఎడిటింగ్ చేశాను. సో అందుకనేసి ఇంకా ఈరోజు పొద్దున బోళ్ళు తోమలేదండి. పొద్దునవి అంటే పొద్దుటివి ఇప్పటివి కలిపి అయితే ఇప్పుడే తోమేస్తున్నాను. సో ఇంకా నేను ఈ బోళ్ళు తోమడం సగం అయిందో లేదో ఇంకా మా హస్బెండ్ వచ్చారండి. ఇంకా మా హస్బెండ్ రాగానే మా బాబు అయితే కొంచెం ఊరుకున్నాడండి. సో ఇంకా మా హస్బెండ్ను చూసి, కాకపోతే మళ్ళీ కొద్దిసేపు అయ్యాక ఇంకా తనను కూడా బయటికి తీసుకెళ్ళమని ఒకటే గోలండి. ఇంకా మా హస్బెండ్ ఏమో పిల్లలు ఏడుస్తున్నారు కదా అనేసి మళ్ళీ కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఇచ్చారండి. మా ఇంట్లో అయితే డ్రై ఫ్రూట్స్ తెచ్చినాక కొన్ని డేస్కి అవన్నీ అయిపోతున్నాయండి. పిల్లలు అయితే ఇంకా అంటే సరిగా అన్నం తినట్లేదు, ఏం తినట్లేదు, కానీ ఆ డ్రై ఫ్రూట్స్ అయితే కనిపిస్తే చాలండి. ఇంకా మొత్తం అవి అయిపోయే వరకు వాటిలలోనే పెడుతున్నారు మూత అయితే. సో ఎన్ని డ్రై ఫ్రూట్స్ తెచ్చినా, ఎన్ని డేట్స్ తెచ్చినా కానీ తొందరగా అయిపోతున్నాయండి. ఈరోజు కూడా మళ్ళీ మా హస్బెండ్ అయితే నేను ఒక డేట్స్ ప్యాకెట్ తెమ్మన్నాను. ఇంకా ప్యాకెట్ తేగానే కూడా పిల్లలిద్దరూ చూసారండి తెస్తుంటే అయితే. ఇంకా చూసి అయితే ఒకటేసారి మొత్తం ప్యాకెట్ అంటే అయిపోకూడదాం అన్నట్టు చూస్తున్నారండి. నేనైతే ఇంకా చెరొక టూ అలా ఇచ్చేసి ఆ ప్యాకెట్ అయితే దాచిపెట్టానండి. ఇంక ఇక్కడ కూడా నేను అదే అరుస్తున్నాను, ఎన్ని డ్రై ఫ్రూట్స్ ఇస్తావు వాళ్ళకి వేడి చేస్తుంది అనేసి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఏడుస్తుంటే ఏం చేస్తాం, తింటే తిననీలే ఏమవుతుంది అనేసి ఇంకా తనైతే ఇస్తున్నారండి. వీడియోలో ఇంకా మీకు మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంటారు. ఇంకా నేనైతే ఇక్కడ సగం బోళ్ళ వరకు తోమానండి. తోమైతే ఇంకా ఫస్ట్ అవన్నీ అయితే కడుగుతున్నాను. బాగా అంటే పేలినట్టు అవుతున్నాయండి. సో అందుకనేసి మిగిలిన కొన్ని అయితే ఇంకా తర్వాత మళ్ళీ తోమి క్లీన్ చేసుకున్నానండి. నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా చపాతీ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పిండి అవి కూడా తడిపి పెట్టుకోవాలండి. సో ఇప్పుడే చేసుకుంటే బెటర్. నైట్ అయితే రోజు లేట్ అయిపోతుందండి. ఈవినింగ్ టైంలోనే పని కంప్లీట్ అవ్వగానే ఇంకా చపాతీ కూడా కలిపి పెట్టుకుంటే బెటర్ అనిపించింది నాకైతే. ఇంక ఇక్కడైతే ఆ బోలు తోమడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చపాతీ పిండి అయితే తడిపి పెట్టుకుంటున్నాను. ఇంకా చపాతీ పిండిలోకి అయితే ఫస్ట్ కొంచెం సాల్ట్ ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకొని ఇంకా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ అయితే ఇంకా పిండి మొత్తం మంచిగా సాఫ్ట్గా అయితే తడిపి పెట్టానండి. పెట్టి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టామనుకో చపాతీలు చేసేటప్పుడు మంచిగా వస్తాయి. సో అందుకనేసి ఇదైతే కలిపి పెట్టేశానండి. పెట్టాకైతే ఇంకా కాసేపు పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళానండి, బయట ఆడుకుంటారనేసి. ఇంకా మా ఇంట్లో అయితే రెండు, ఒక పాండా ఉన్న ఒక చిన్నది కార్ లాంటి బొమ్మ ఉండే అండి. ఇంకా దాంతో అయితే మా పిల్లలు ఫుల్గా ఆడుకున్నారండి. మెయిన్గా ఆ పాండాతో అయితే మా బాబు అయితే అసలు దాన్ని ఎంత వాడాలో అంతకంటే ఎక్కువగానే వాడేశాడండి. ఇంకా దానికేమో ఆ గిర్రెలు రెండు ఊడిపోయాయండి. ఇంట్లో నడిపితే ఏం కాదు కానీ దాన్ని అయితే బయటికి తీసుకెళ్ళి కూడా ఇష్టం ఉన్నట్టు ఆడారు. సో దానివల్ల దాని రెండు గిర్రెలు ఊడిపోయాయండి. ఇంకా అది ఊడిపోయినప్పటి నుంచి అది కావాలని ఒకటే గోలండి. సో ఇంట్లో ఉన్నది ఒక చిన్న కార్ లాంటిది ఉన్నదండి. దానికోసం అయితే ఇద్దరు కొట్టుకుంటున్నారు. ఇంకా వీళ్ళిద్దరు ఇంట్లో ఉంటే ఇలానే చేస్తారు అనేసి ఇంకా నేనైతే వాళ్ళని బయటికి తీసుకెళ్ళానండి. బయట కాసేపు పిల్లలందరితో ఆడుకుంటారనేసి ఇంకా బయటికి తీసుకెళ్ళి ఒక వన్ అవర్ అలా టైం స్పెండ్ చేశాక మళ్ళీ నేనైతే ఇంట్లోకి వచ్చేసానండి. వచ్చాకైతే నేను మా బాబు కూడా స్నానం చేపించానండి. పాపకేమో స్కూల్ నుంచి రాగానే స్నానం చేపించేశాను. సో ఇంక ఇక్కడైతే నైట్ డిన్నర్లోకి అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా పిండి ఆల్రెడీ తడిపి పెట్టుకున్నాను కదా, సో ఇప్పుడు రాగానే అన్ని బాల్స్లా చేసుకొని అయితే ఇంకా ఫస్ట్ మడత చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. సో మడత చపాతీలు అయితేనే సాఫ్ట్గా ఉంటున్నాయండి. సో ఈ మడత చపాతీలు అయితే మా అక్క అలవాటు చేసిపోయిందండి. మమ్మీ హాస్పిటల్లో ఉన్నప్పుడు మమ్మీ కోసం చేసింది అక్క. ఇంకా అప్పుడు అలవాటు అయ్యాయండి మా పిల్లలకైతే. ఇంకా అప్పటి నుంచి వాళ్ళకు కూడా నేను డైలీ చేసిస్తున్నాను. అంతకుముందు అయితే నేను అస్సలు చేయకపోతుండే అండి. అంటే ఇప్పుడు చాలా టైం పడుతుంది ఇంకా అనేసి నాకు సరిగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయడం రాదు అనేసి చేయకపోతుండే.
ఇంకా మమ్మీ అప్పుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చినప్పుడు మా హస్బెండ్ అయితే ఒకటేసారి ఫైవ్ కేజెస్ గోధుమ పిండి తీసుకొచ్చాడండి. పెద్ద ప్యాకెట్ ఫైవ్ కేజెస్కి ఇంకా వన్ కేజీ ఫ్రీ వచ్చింది. మొత్తం సిక్స్ కేజెస్ అండి. ఇంకా అది ఉన్నా అలా వేస్ట్ అయిపోతుంది కదా అనేసి రోజు చపాతీలే చేస్తున్నానండి. ఇంకా మనకు కూడా నైట్ డిన్నర్ టైంలో అన్నంకి బదులు చపాతీ తింటే బెటర్ కదా. సో అందుకనేసి ఇంకా కొంచెం టైం అయినా పర్లేదు అనేసి చపాతీలే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే అన్నీ ఇలా మడత రొట్టెలాగా చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ ఒక్కొక్కటి చపాతీలాగా అయితే ఒత్తుకున్నానండి. ఇంకా నేను చపాతీలు చేస్తుంటే మా పిల్లలు ఏం చేస్తున్నారో కూడా చూపిస్తానండి మీకైతే. ఫస్ట్ అయితే కొన్ని చపాతీలు చేశాను. చేసి మళ్ళీ అవైతే కాల్చానండి. ఇంకా మెయిన్గా మా బాబుకి ఆకలి అవుతుందనేసి చేశాను. పొద్దున కూడా మా బాబు అయితే పాలలో చపాతీ వేసుకునే తిన్నాడండి. మళ్ళీ ఇప్పుడు కూడా ఇంకా పాలలో చపాతీ వేసే తినిపిస్తాను. నార్మల్గా కర్రీ అయితే అస్సలు తినట్లేదండి. ఇంకా అది అది కూడా నెమ్మది నెమ్మదిగా అయితే అలవాటు చేయాలండి. సో ఇంక ఇక్కడైతే చపాతీలు ఒక నాలుగైదు చేయడం అయిపోయాకైతే ఇంకా అవైతే కాలుస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని అయితే కాలుస్తున్నాను. ఇంక ఇక్కడ నేను చేస్తుంటేనే మా బాబు చూసారు కదా రెడీగా ఉన్నాడండి అక్కడైతే. అంటే తినడానికైతే తనకి ఇది ఒక్కటి తప్ప ఏది నచ్చట్లేదండి. అన్నం అయితే అస్సలు తినట్లేదండి. ఇంకా ఏదో ఒక చిరుతిండి అంటే చిరుతిండి తింటున్నాడు కానీ అన్నం జోలికే పోవట్లేదండి. ఇంకా ఎంత చిరుతిండి తిన్నా కానీ అన్నం కిందికి రాదు కదండి. మనం రైస్ తీసుకుంటేనే పిల్లలకైతే కడుపు నిండుగా ఉంటుంది. ఇలాంటి చిరుతిండ్లు ఎన్ని తిన్నా కానీ మళ్ళీ ఆకలి అవుతూనే ఉంటుంది కదా. మా బాబు అయితే ఇంకా ఆకలి అయినప్పుడల్లా పిచ్చి పిచ్చి చేస్తున్నాడండి. ఒకటే ఏడవడం, ఇంకా మమ్మల్ని కొట్టడం, తను కూడా ఏదో ఒకటి ఇంకా కింద పడడం మంచం మీద నుండి అలా అయితే చేస్తున్నాడండి. ఒక్కొక్కసారి అయితే భయమేస్తుంది మాకైతే మా బాబు చేసే పనులకైతే. మరీ ఇంత కోపం ఉంది ఏంటి అనే ఫీలింగ్ వస్తుందండి. చాలా కోపం ఉందండి మా బాబుకైతే. మనం ఏదన్నా కావాల్సింది ఇవ్వకపోతే మాత్రం ఇంకా తను ఎక్కడున్నా కానీ అక్కడ నుంచి కింద పడుతున్నాడండి. సోఫా మీద ఉంటే సోఫా మీద నుంచి, మంచం మీద ఉంటే మంచం మీద నుంచి దెబ్బ తాకుతుంది అని కూడా చూసుకోవట్లేదు. వామ్మో అనిపిస్తుందండి మా బాబుని చూస్తే అయితే. ఇంక ఇక్కడ నేను చెప్పాను కదండి, నేను చపాతీలు చేసుకుంటుంటే మా పిల్లలు ఏం చేస్తున్నారా అనేసి ఫస్ట్ కొన్ని చేశాను కదండి. ఇంకొకటి అయితే పాలలో వేసి ఇస్తే మా హస్బెండ్ మా హస్బెండ్ అయితే బాబుకు తినిపిస్తున్నాడండి. ఇంకా మా పాప ఏమో హోంవర్క్ చేసుకుంటుందండి. సో ఇంక ఇక్కడ మా పాప గురించి ఒక విషయం చెప్పాలండి మీకైతే. ఇంకా మా పాపనైతే నేను స్టార్టింగ్లో ఫుల్గా కొట్టానండి. అంటే హోంవర్క్ అస్సలు చేయలేదు. ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా కానీ అట్లనే సైలెంట్గా కూర్చొని చూసేదండి. ఇంకా నాకు కోపం వచ్చి ఫుల్గా కొట్టేదాన్ని. ఇంకా మా ఫ్రెండ్స్కి పక్కన వాళ్ళని అందరినీ అడిగానండి, అంటే మీ పిల్లలు హోంవర్క్ చేస్తున్నారా లేదా అనేసి. మా ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురు నాకు సజెస్ట్ చేశారు, అంటే ఇప్పుడే చెయ్యరు, వాళ్ళకి కొంచెం తెలిసాక వాళ్ళు చేస్తారు, నువ్వు ఇప్పుడు ఏమనకు, ఎంత కొట్టినా ఏం లాభం ఉండదు అనేసి. నాకేమో ఫ్రస్ట్రేషన్ పెరిగిపోయి ఫుల్గా కొట్టానండి. ఇంకా ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది అనుకుంటా అండి. ఇంకా నేను అంటే ఫస్ట్లో కొట్టాను, ఇంకా వాళ్ళు వీళ్ళు చెప్తూ ఉంటే మా పాపను అనవసరంగా కొట్టాను అనేసి ఇంకా వదిలేసానండి. తను ఎప్పుడైనా చేసుకొని తనకు నచ్చినప్పుడు చేసుకుంటుంది అనేసి అయితే వదిలేసాను.
ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుందండి. తన హోంవర్క్ అయితే తనే చేసుకుంటుంది. స్కూల్ నుంచి రాగానే ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి తర్వాత బుక్స్ ఓపెన్ చేసుకొని ఇలా హోంవర్క్ చేసుకుంటుందండి. అంత నీట్‌గా చేయట్లేదు కానీ ఇంకా తనది తనైతే చేసుకుంటుంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా. నాకైతే భలే అనిపించిందండి. మీ పిల్లలు కూడా ఎవరైనా హోంవర్క్ చేయకుంటే మాత్రం అస్సలు కొట్టకండి. కొడితే అయితే మొండిగా తయారవుతారు. నేను చేసిన మిస్టేకే మీరు కూడా చేయొద్దని చెప్తున్నానండి. వాళ్ళే కొన్ని డేస్ పోయాకైతే చేస్తారండి. ఇంక ఇక్కడ నేనైతే చపాతీలు చేశాను. ఇంకా అవి కంప్లీట్ అయిపోగానే పెరుగు చట్నీ చేస్తున్నానండి. ఈ పెరుగు చట్నీ అయితే నాకు, మా పాపకి, మా బాబుకి అయితే ఫుల్ ఫేవరెట్ అండి. మా పాప అయితే ఇంకా దీన్ని డైరెక్ట్ తినేస్తది. నార్మల్‌గా పెరుగు తినదు. ఇంకా నేను ఇలా చేస్తే అయితే తింటదండి మంచిగా. చట్నీ అంటే ఏం లేదండి. కొంచెం పెరుగు ఉంటది కదా! దాన్నయితే మంచిగా ఒకసారి కలుపుకొని దాంట్లో కొంచెం కారం, ఉప్పు, కొంచెం ధనియాల పొడి, అలాగే ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసుకోవాలండి. దీన్ని చపాతీలోకి పెట్టుకున్న, పరాటాలోకి పెట్టుకున్న చాలా బావుంటదండి. సో, ఇంకా మా పాపకి ఇలా చేస్తే ఇష్టం అనేసి ఇంకా ఇలా చేశానండి. పెరుగు కూడా ఫ్రెష్ పెరుగు ఉండే ఇంట్లో అయితే. ఇంకా ఇది చేసుకున్నాకైతే డిన్నర్ కూడా కంప్లీట్ చేసామండి. ఇంకా తర్వాత కొన్ని పనులుంటే నేనైతే చేసుకున్నాను. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి.